మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడునైనా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. చిన్న దేవుని వాక్యాన్ని విందురు కానీ లూకా సువార్తలో రెండవ అధ్యాయములో ఆరో వచనం చూసినట్లయితే, వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరియ గర్భములో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి రాజు, ఆ పేర్లన్నీ కూడా చెప్పడం వల్ల మీకు ఉపయోగం లేదు కనుక, సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవాలని చెప్పి ఆయనకు ఒక తలంపు వచ్చినప్పుడు అందరూ కూడా ఏ పట్టణంలో ఉన్న వాళ్ళు ఆ పట్టణంలో ఉన్న అందరూ కూడా జనసంఖ్య రాపించుకోవాలని చెప్పి అన్నప్పుడు వీళ్ళంతా కూడా బెత్లెహేము ప్రాంతానికి చెందిన వాళ్ళు కనుక మరియా అలాగే యోసేపు వాళ్ళందరూ కూడా ప్రయాణం చేసి వారు వారి సొంత పట్టణానికి వచ్చేసారు. వారి పట్టణానికి వచ్చేసినప్పుడు అప్పటికే అక్కడ ఉన్నటువంటి జన సమూహాలంతా కూడా కిక్కిరిసిపోయింది. అప్పుడు ఇక్కడ జరిగినటువంటి విషయాన్ని చూస్తే, వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను. సో ఆమెకు గర్భములో బిడ్డ తయారైపోయాడు, ఇక కనడానికి సిద్ధంగా ఉంది మరియా. అయితే ఇప్పుడు మరి అక్కడ స్థలం అనేది ఎక్కడ కూడా లేదు వాళ్ళకి. కాబట్టి అక్కడ కింద వచనంలో తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. చూడండి ప్రియదేని బిడ్డారా, ఆ దినాల్లో జనములందరూ కూడా లెక్క రాపించుకోవడానికి వచ్చేసారు కాబట్టి ఎక్కడ కూడా అన్నీ కూడా ఫుల్ అయిపోయినాయి, హౌస్ఫుల్ బోర్డు పెట్టేశారు. సత్రము అని అంటే ఇప్పుడు మనం హోటల్స్ ఎలాగంటున్నామో అప్పుడు ఆ దినాల్లో సత్రము అనేవాళ్ళు. ఆ దినాల్లో అందరూ కూడా చాలామంది కిక్కిరిసిపోయింది. సో ఎట్టగొట్టగా మరియా గారు ఆ గర్భమును ధరించినప్పుడు ఆ యొక్క బిడ్డను కన్నట్టుగా మనకు కనబడతా ఉంది. అయితే మరి బిడ్డను పడుకోబెట్టడానికి ఎక్కడ కూడా స్థలం లేనప్పుడు ఆ పశువుల తొట్టులో పడుకొని పెట్టినట్టుగా మనకు కనబడతా ఉంది. చూడండి ప్రియదేని బిడ్డలారా, ఎక్కడ కూడా ఏదైనా రహస్యం ఉందా అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏది కూడా ప్లాన్ లేకుండా ఏది చేయడు. ఆయన ఏంటి అంటే అంటే పశువుల తొట్టులోకి ఎందుకు వచ్చాడు అని అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జ్ఞానం ఏంటి అని అంటే, ఆ దినాల్లో ఇశ్రాయేలీలందరికీ కూడా వారి యొక్క పాపముల నిమిత్తము అపరాధముల నిమిత్తం కొన్ని పశువుల్ని ఇచ్చాడు ఆయన వాళ్ళకి. గొర్రెను కానీ మేకను కానీ ఎర్రని పెయ్యను కానీ ఎద్దును కానీ ఇలాంటివన్నీ కూడా వాళ్ళు బలులు ఇచ్చుకోవడానికి వారికి అనుమతించాడు. ఎప్పటి వరకు? ఆయన వచ్చేంత వరకు. అయితే ఇశ్రాయేలీలు ఏం చేసేవారంటే ఆ దినాల్లో ఏదైనా పాపం చేసినప్పుడు ఆ యొక్క గొర్రెను తీసుకుని వచ్చి దాని తల మీద చేతులు పెట్టేవాళ్ళు. వారి పక్షంగా ఆ యొక్క గొర్రె అంగీకరించబడేది. అంగీకరించబడిన తర్వాత అక్కడ ఉన్నటువంటి యాజకులు దాన్ని వధించి ఆ రక్తమును వారి మీద ప్రోక్షించడం, ఇవన్నీ కూడా ప్రాసెస్ జరిగేది వాళ్ళకు ఉన్నటువంటి ప్రాసెస్ ప్రకారంగా. ఇప్పుడు పశువుల తొట్టులోకి ఎందుకు వచ్చాడంటే ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఏం చెప్తున్నారంటే, ఇక ఏ పశువులు వధింపబడాల్సిన అవసరమే లేదు, నేనే ఒక పశువుగా వచ్చేసాను, నేనే ఒక వధింపబడిన గొర్రెపిల్లగా వచ్చేస్తున్నాను, ఇక ఏ పశువులు మీకు వధించాల్సిన అవసరం లేదు, కోడల యొక్కయు మేకల యొక్కయు రక్తము ఏ పాపమును తీసివేయలేదు కనుక నేనే సశరీరుగా ప్రత్యక్షుడయ్యాను, నేనే పశువుల తొట్టులోకి వచ్చేసాను, నేను కూడా ఒక పశువుగా మారిపోయాను, పస్కా పశువుగా మీ అందరి కొరకు వధించబడతాను అని చెప్పి మనకు ఆ యొక్క వచనంలో మూల అర్థము మనకు కనబడతా ఉంది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు పశువుల తొట్టులోకి మనకు దేవుడు ఎందుకు వచ్చాడంటే, సింహాసనమును విడిచి, తన మహిమను విడిచి ఇక్కడికి ఎందుకు వచ్చాడంటే నిన్ను నన్ను తన రాజ్యంలో నిలబెట్టుకోవడానికి వచ్చాడు. మనల్ని అక్కడ పవిత్రులుగా, పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిష్కల్మషులుగా నిలబెట్టుకోవాలని అంటే ఆయన రాక తప్పలేదు. ఆయనకి సర్వశక్తుడైన దేవుడు రాకపోయి ఉంటే మనం పైకి వెళ్ళేవాళ్ళం కాదు. మరి ఆయన పశువుల తొట్టులోకి వచ్చి మనందరి కొరకు ఒక పశువుగా మారిపోయి నీ పాపము నా పాపము అన్నీ కూడా ఆయన మీద వేసుకొని సిలువ యాగం మీద ఆయన రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచి మనలందరికీ కూడా విజయోత్సవంతో మనకి ఓ మరణమా మీ ముళ్ళెక్కడా అని చెప్పి అనేటట్టుగా మనకు కూడా దేవుడు అట్టి గొప్ప అవకాశం ఇచ్చాడు. అదే నిజమైన క్రిస్మస్. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకున్నటువంటి మనం అందరం కూడా ఇక ఏ రక్తములు చిందించాల్సిన అవసరమే లేదు. ఆయనే ఒక పశువుగా వచ్చేసాడు. ఆయనే పసుకా పశువు మనకి, ఆయనే పాపములకు క్షమింపబడడానికి ఆయనే మనకు వధింపబడిన గొర్రెపిల్ల. కాబట్టి ఆ పశువుల తొట్టులో రావడానికి కారణం ఏంటంటే, ఆ పశువులు కూడా చాలా, నాకున్నటువంటి అభిప్రాయం ప్రకారం పశువులు కూడా చాలా బాధపడుతూ ఉండేవి. ఎందుకంటే దేవుడు వాటిని సృష్టించినప్పుడు వాటిని అన్నాడు, మీరు భూమిని నిండించండి, ఫలించండి అని ఆ పశువులందరినీ కూడా ఆశీర్వదించాడు ఆయన. అయితే ఇశ్రాయేలు చేస్తున్న పాపములను బట్టి ఆ పశువులు తగ్గిపోతూ ఉన్నాయి, క్వాలిటీ క్వాంటిటీ తగ్గిపోతూ ఉన్నాయి. ఆ పశువులందరూ కూడా బాధలోనే ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఆ పశువుల పాకలు, ఆ పశువుల యొక్క ముఖంలో కలయం లేదు. ఏంటంటే ఇశ్రాయేలు చేస్తున్న పాపములన్నిటికీ రోజుకి కొన్ని వేల గొర్రెలు, కొన్ని వేల ఎద్దులు, కొన్ని వేల ఎర్రని పైలు వధించబడతా ఉన్నాయి. ఆ వాళ్ళ యొక్క ముఖాల్లో కూడా, ఆ పశువుల యొక్క ముఖాల్లో కూడా కలలేదు. ఎప్పుడైతే ఆయన పశువుల పాకలోకి వచ్చాడో, అమ్మయ్య మా ప్రాణాలు బతికాయి, ఇక ఇశ్రాయేలు అంత పాపములు చేయడానికి ఇంకా అవకాశం లేదు. ఆయన ఒక్క బలి చేస్తున్నాడు, సర్వయాగమునకు ప్రతి ఒక్క తరానికి కావలసినటువంటి ఒక్క బలి చేసేస్తున్నాడని చెప్పి ఆ పశువులు కూడా ఆనందపడి ఉంటాయని నాకు నా అభిప్రాయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆయన పశువుల పాకలో రావడానికి కారణం మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనందరినీ కూడా రక్షించుకోవడానికి ఆయన పశువుగా మారడం కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన నమ్ముకున్నటువంటి మనం అందరం కూడా ఇక ఏ రక్తం చిందించాల్సిన అవసరం లేదు, ఏ ఆచారాలు, ఏ మత పెద్దలు ఏవేవి కూడా చేయాల్సిన అవసరమే లేదు. ఆయనను విశ్వసించి పాపమునకు దూరంగా ఉండి, విగ్రహములకు దూరంగా ఉండి, ఎదుటివానికి అన్యాయం చేయకుండా ఉంటే అదే నిజమైన క్రిస్మస్ అని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. ఇంకా ఏ మాత్రం కూడా మీరు ఆచారాల జోలికి పోవద్దని మరొకసారి మీకు ఖండితంగా నేను మీకు ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. నీ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రములైనా. సింహాసనమును విడిచి నాయన పశువుల తొట్టులోకి ఎందుకు వచ్చావు అనేటువంటి విషయాలన్నీ కూడా మీరు మాకు తెలియజేసిన మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. విత్తబడిన వాక్యమును అందరి హృదయాలు భద్రపరిచి కార్యసిద్ధి కలుగజేయడం ప్రార్థన చేస్తున్నాను. అలాగే మా బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా బలపరిచి కావలసిన ఆహారము, వస్త్రములు, సంతోషము, సమృద్ధిని దయచేయమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.